హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే సింపుల్గా కర్రీ ఏమీ లేనప్పుడు వామ్ రైస్ అయితే తయారు చేసుకుందామండి. తయారయ్యే విధానం చూసేద్దాం. వామ్ రైస్కి కావాల్సినవి వెల్లుల్లిపాయ రెబ్బలు కొంచెం వేసుకోండి. వామ్ అండి, వాము కొంచెం ఎక్కువే కావాలి. చాలా హెల్దీ కూడానండి, పిల్లలకేటి పెద్దవాళ్ళకేటి. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ టైంలో, డిన్నర్ టైంలో, ఏ టైంలో అయినా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇది రైస్ నైట్ రైస్ అన్నా మిగిలిపోయిన రైస్ చేసుకోవచ్చండి. లేదంటే వేడివేడిగా కూడా రైస్ తయారు పెట్టుకున్న రైస్ని కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా చాలా బాగుంటుంది, అరుగుతుంది కూడా అండి. ఫుడ్ తినేటప్పుడు కొంతమందికి అయితే అరగదు కదా, అరుగుతుంది కూడా బాగాన. ఎండుమిర్చి అయితే వేసేసుకుందామండి. కారము మనకి ఎంత అయితే కారం కావాలనుకుంటున్నామో అంత ఎండుమిర్చి అయితే వేసేసుకుందాము. కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది కదా, అందుకే కొంచెం మిరపకాయలు అయితే ఎక్కువే వేస్తానండి ఎండుమిర్చి అయితే. చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా సింపుల్, టేస్టీ కూడా సూపర్గా ఉంటుందండి. సాల్ట్ అయితే తగిన సాల్ట్ వేసేసుకుందాం. ఎంతో ఈజీ కదండి, ఇంతేనండి, ఇంకా ఏమీ అవసరం లేదు. మీ దగ్గర జీడిపప్పు ఉంటే కొంచెం వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్వాలే, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. అది వేసుకోవాలని ఏం లేదు, ఆప్షనలే. కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది, అందుకని చెప్పేసి నేను కొంచెం జీడిపప్పు అయితే ఎక్కువే వేస్తున్నానండి. బాక్స్కి రెడీ చేస్తున్నాను. సడన్గా స్కూల్ పిల్లలకి సడన్గా కర్రీస్ లేనప్పుడు, ఎక్కడికన్నా ఊరు వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్ అది టైం అయిపోతుందంటే ఇది పిల్లలకన్నా పెద్దవాళ్ళకన్నా చాలా ఇష్టపడతారండి. యాక్చువల్లీ వాము తినడం కూడా చాలా మంచిది కదా. ఫైనల్గా లాస్ట్ కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాం. కరివేపాకు మాత్రం కంపల్సరీ అండి, చాలా బాగా వస్తుంది కరివేపాకు వేస్తే, మంచి ఫ్లేవర్ వస్తుంది వామ్ రైస్లో. చూసారా, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. అంతే అయిపోయింది చూసారా. వామ్ అయితే మాత్రం అసలు ఈ వామ్ రైస్ అయితే చాలామంది ఇష్టపడతారు. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం అండి, చాలా అంటే చాలామంది ఇష్టపడతారు, మంచిదని. కొంచెం నేను జీడిపప్పు అయితే ఎక్కువ వేసుకున్నానండి, కాకపోతే మీ దగ్గర లేకపోయినా ఎప్పుడో వేస్తాను, ప్రతిసారి వేయనండి జీడిపప్పు అయితే.
ఇప్పుడైతే వేసాను కానీ ప్రతిసారి అయితే జీడిపప్పు అయితే వేయనండి. ఉంటే వేస్తాను, లేదంటే లేదు, స్కిప్ చేసేస్తాను. ఇది వేడి వేడిగా మాత్రం తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఐలోనే పెట్టుకోవాలండి. ఐలో పెట్టుకుంటే కొంచెం ఇది ఫ్రైడ్ రైస్ లాగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్దరుస్తుంది మరి. పిల్లలు అయితే వాము డైరెక్ట్గా మనం ఏ రకంగా పెట్టినా కానీ తినరు కదండి. ఇలా అయితే పెట్టామంటే టేస్ట్ బాగుంటుంది, తింటారు, జీర్ణశక్తి అది బాగుంటుందండి. పిల్లలకి బాగా జీర్ణం అవుతుంది. చూసారా, చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా అదుర్స్ అనమాట. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. అంతే సింపుల్గా అయిపోయింది కదండి వామ్ రైస్. నచ్చితే ఒక లైక్ చేయండి. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Bye bye.